హలో,
అన్నా
ఎవరు?
నేనా రమేష్, karnataka నుంచి మాట్లాడుతున్నా.
రమేషా?
అన్నా
ఏ రమేష్? ఎవరు కావాలి మీకు?
శివప్రకాష్ అన్న కదా మాట్లాడేది?
నా రమేష్ ఎవరు మీరు?
నేనా మర్చిపోయినావు ఎట్లా? అన్నవరంకి వచ్చినప్పుడు వినాయక రసి లాడ్జ్ అని రూమ్ తీసుకున్నావు కదా, లాడ్జ్.
వినాయక రెస్టారెంటా?
అన్నా ఏం మర్చిపోయినారు ఎట్లనా?
ఆ,
అక్కడే పరిచయం అయ్యే ఒక చీట్లో నంబర్ రాసి ఇచ్చినావు కదా, దానికే మాట్లాడదామని ఫోన్ చేసినానా.
ఆ, అన్నవరం వచ్చాం. సీట్లో నెంబర్ ఇచ్చానా?
అవునా, అక్కడే ఒక చీట్లో నంబర్ రాసి ఇచ్చినావు కదా, నీ పేరు నంబర్ రాసి ఇచ్చినావు కదా, దానికే మాట్లాడదామని ఫోన్ చేసినానా.
అన్నవరం వెళ్ళాం కానీ ఎవరో గుర్తులేదు నాకు. నెంబర్ అంటే దేనికి ఇచ్చాను?
ఏం లేదన్నా, అక్కడే క్యాజువల్గా పరిచయమైన నంబర్ ఇచ్చినారు కదా, దానికే మాట్లాడదామని ఫోన్ చేసిన. ఎట్లున్నారు, బాగున్నారా?
ఉమ్, బాగున్నామండి. చెప్పండి, ఏం చేస్తున్నారు? ఎవరు మీరు? ఎక్కడ ఉంటారు?
ఏమన్నా
ఎక్కడ ఉంటారు మీరు?
మాది karnataka లో udipi చూసినావు కదనా, udipi.
ఆ, ఆ.
udipi నుంచి ఒక పది కిలోమీటర్ అన్న బస్సాపురం అని.
ఆహా.
అదే అక్కడ పరిచయమైన నెంబర్ ఇచ్చినారు కదా, దానికే మాట్లాడదామని పలికిద్దామని ఫోన్ చేసినాను. ఎట్లున్నారు, అందరు బాగున్నారు కదా?
ఆ, ఎక్కడ అన్నవరంలో ఇచ్చానా?
అన్నవరంలో నా ఇచ్చేది, నువ్వు అన్నవరం వచ్చినావు.
ఆ, అన్నవరంలో ఎక్కడ?
ఏమన్నా
అన్నవరంలో ఎక్కడ ఇచ్చాను?
రెస్టారెంట్స్ ఉంది కదనా, వినాయక రసీ లాడ్జ్.
ఆ, వినాయక లాడ్జ్ ఉంది.
అక్కడ మీరు రూమ్ తీసుకున్నారు కదా, నేను కూడా రూమ్ తీసుకున్నా. అక్కడ కస్టమర్ తోలుకుని వచ్చినా నేను కార్ తీసుకొని.
ఆ,
అక్కడ పరిచయమైన నంబర్ ఇచ్చినారు కదా, దానికే పలకెక్కేద్దామని ఫోన్ చేసినా. ఎట్టున్నారన్నా?
ఏమో నెంబర్ ఎప్పుడు ఇచ్చాను నాకు గుర్తులేదు. నెంబర్ ఏంటి ఇచ్చాను?
ఏం లేదన్నా, అక్కడ క్యాజువల్గా మాట్లాడినావు, ఏమన్నా పని ఉంటే ఏమన్నా అక్కడ ఏమన్నా మీ సైడ్ ఏమన్నా పని దొరుకుతుంది ఏమో నేనే ఇప్పించుకున్నాను నెంబరు.
ఆహా,
ఒక చీట్లో రాసి ఇచ్చినావు నువ్వే.
ఆహా. ఏమో గుర్తులేదు.
ఆయన దగ్గర టీ తాగినావా?
ఆ?
టీ టీ తాగినావేమన్నా అంటున్నా.
ఇయ్యా, ఎక్కడ అన్నవరంలోనా?
కాదన్నా, ఇప్పుడు ఇప్పుడు తాగినావేమన్నా టీ పా అయిందా? ఎట్లున్నారు, ఏం కదా, బాగున్నారా?
ఆ, బా- బాగానే ఉన్నా.
ఎట్లున్నారు, ఇంట్లో అందరు బాగున్నారా?
ఆ, బాగానే ఉన్నా, బాగున్నా, అందరూ బాగున్నారు. ఆ,
గుర్తుపట్టినావు లేదన్నా, నువ్వు గుర్తుపట్టినట్లేదు, చాలా రోజైంది కదా.
అవునవును. ఆ, ఏం పని చేస్తున్నారు అక్కడ?
దా ఏం నేను ఇప్పుడు మా ఊరికి వచ్చేసిన, ఇప్పుడు మా ఊర్లో ఉన్నాను నేను, udipiలో.
ఆ, udipiలో వచ్చేసారా?
udipi నుంచి ఒక పది పది పదిహేను కిలోమీటర్ అవుతుంది మాది, చిన్న పల్లెటూరు మాది, బస్సాపురం అని.
ఆహా.
అది ఫ్రీ ఉన్నారా, బిజీ ఉన్నారా? ఒక చిన్న విషయం గురించి మాట్లాడాలా?
ఆ, చెప్పు.
ఫ్రీనే ఉన్నారు కదా?
ఆ, ఫ్రీగా ఉన్నా, చెప్పు.
ఏం లేదన్నా, అక్కడ ఏమైపోయిందంటే మా ఊర్లోనా
ఉమ్,
ఇది కోమటోళ్ళు అంటే తెలుసునా? కోమటోళ్ళు వాళ్ళది ఒక డెబ్బై సంవత్సరం వంద సంవత్సరం ఇల్లు ఉండేదన్న మా ఊర్లోన. ఇల్లు ఉంటే అది గాలి వర్షాన్ని వచ్చి అదంతా కూలిపోయి పడిపోతే వాళ్ళ కొడుకులంతా పెద్ద పెద్ద జాబ్స్ వచ్చి బెంగళూరు మైసూరు ఆడంతా పోయి షిఫ్ట్ అయినారు నా వాళ్ళు. షిఫ్ట్ అయితే మళ్ళీ వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళంతా వచ్చి చిన్న చిన్న గొడవలు చేసుకొని మా నాన్న సంపాదన సలేని కొద్దుకోవాలి.
ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నావు?
అదే నేను పూర్తి చెప్తే నీకే అర్థమవుతుందన్నా, ఎట్లా ఉంది ఇట్లా లేదంటే నీకే అర్థమైపోతుంది.
అదే ఇప్పుడు వాళ్ళ గురించి నాకెందుకు అంటున్నాను.
వాళ్ళ విషయం కాదన్నా, అదే మా ఇంటి పక్కన ఒక వడ్డీ ముసలాపికి ఆ ఇల్లు పాయం తీసేటప్పుడు ఒక మట్టి కుండలోన ఒక మూడు కేజీ బంగారము ఒక నాలుగు కేజీ అంతే వెండి దొరికిందన్న. అదే వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరికో చెప్పుకోద్దన్న, మళ్ళా వాళ్ళు ఏమంటున్నారంటే గవర్నమెంట్ రేట్ ఏముందో దాంట్లో సగం రేటుకి అమ్ముకుంటానంటున్నారు వాళ్ళు. దానికైనా ఈ కాలంలో భూమిలో బంగారం దొరికిందంటే ఎవడు నమ్మే మాట కాదన్నా. నువ్వేం ఫస్ట్ ఏం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు, వచ్చి కల్లారా సరుకు చూసుకొని దాంట్లో అంతా ఎంతో షాంపల్ కూడా ఇప్పిస్తా, షాంపల్కి ఏం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు, ఫ్రీగానే ఇప్పిస్తాను. షాంపల్ తీసుకొని పోయి ఊర్లోనో ఒకసారి కాదు రెండుసార్లు చెక్ చేయించుకో దాన్ని.
ఇప్పుడు ఏం ఏం దొరికింది?
అది అక్కడ నీ
ఏం దొరికింది మొత్తానికి? ఏమేం దొరికినాయి?
ఒక రెండున్నర కేజీ నుంచి మూడు కేజీ బంగారము, ఒక హాఫ్ కేజీ అంతా వెండి దొరికిందన్న.
నువ్వు శుభ్రంగా ఉంచుకో, దానికి నాకెందుకు మళ్ళీ?
అన్నా నేను నీకు చెప్పేది అర్థమవుతుందా? నువ్వు వాళ్ళు సగం రేటుకి అమ్ముతారంట, గవర్నమెంట్ రేట్ ఏముందో దాంట్లో సగం రేటుకు నువ్వేమన్నా వ్యవహారం చేసుకుంటావు ఏమో అని ఫోన్ చేసిన.
సగం రేటు కానీ ఫుల్ ఫుల్ రేట్ అమ్మేస్తావు నువ్వు.
ఏమన్నా
నువ్వు సగం రేటు కొని ఫుల్ రేటుకి అమ్మేస్తావు.
అర్థం అవ్వలేదన్నా బ్యాటరీ కూడా.
నువ్వు సగం రేటు కొనుక్కుని ఫుల్ రేటుకి అమ్మేస్తావు అంటున్నాను బయట వేరే వాళ్ళకి.
అమ్ముకోవచ్చనా నువ్వు? ఇప్పుడు నువ్వు ఇక్కడ సగం రేటు కొనుక్కొని అక్కడ నీకు ఎట్లా పడితే అట్లా నువ్వు నీ నీ టెక్నిక్ మీద ఎట్లా నీకు అట్లే అట్లా అమ్ముకోవచ్చు, లేకపోతే నగలు చేయించుకోవచ్చు, నీ ఇష్టం అది.
అదేనమ్మా, నేను కొనుక్కోవడానికి హాఫ్ రేటుకి వస్తుంటే నువ్వే కొనేసుకుని ఫుల్ రేటుకి నువ్వే అమ్ముకో అంటున్నాను.
నీకు వద్దా?
మరి హాఫ్ రేటుకి వస్తుంటే నా దగ్గర వస్తా రేటు.
కాదన్నా, అది అంగడిలో కొనుక్కున్న బంగారం కాదది, భూమిలో దొరికింది, భూమిలో దొరికింది.
అది ఏదన్నా వస్తుంటే.
నువ్వు వస్తే ఫస్ట్ ఏం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు, వచ్చి కలర్ సరుకు చూసుకో, షాంపల్ ఇస్తాను, షాంపల్ తీసుకో, షాంపల్ తీసుకొని పోయి ఊర్లోనే ఒకసారి కాదు రెండుసార్లు చెక్ చేయించుకో. ఓకే అయిన తర్వాత తమ్ముడు నాకు ఇంత రేటు కావాలంటే అంత రేటుకి మాట్లాడిపించే బాధ్యత నాది అంటున్నా. అదే అంటున్నా. నువ్వు సరుకు నాదంటే నేను ఎట్లా ఒకటి అమ్ముకునేవాడిని. మా ఇంటి పక్కన ఒక వడ్డీ ముసలాయిపకి దొరికిండేది, అది నాది కాదు సరుకు.
ఎన్ని కేజీలు దొరికింది?
మూడు కేజీలు బంగారము, ఒక హాఫ్ కేజీ హాఫ్ కిలో అంతా వెండి దొరికిందన్న. నీకు అబద్ధం అనిపిస్తే అట్లా అనుకోకనా, తిరుపతి బాలసాక్షికి చెప్తున్నాను.
సీరియస్ చెప్తున్నాను. ఏమో చూడు, నువ్వు నీకు అనుకూలమైతే వ్యవహారం చేసుకో, నువ్వే మా ఊరికి రావద్దు, మామే మీ ఊరికి వచ్చేది వద్దు. నువ్వు ఒక సగం దారికి రా, నేను ఒక సగం దారికి వస్తాను. వచ్చి ఒక పావు కేజీ అంతా సరుకు తెస్తాను, వచ్చి కల్లారు సరుకు చూసుకో, దాంట్లో అంత ఎంతో షాంపల్ కూడా ఇస్తాను, షాంపల్ తీసుకో.
ఎందుకే నువ్వు నువ్వేం చేస్తావు? పక్కన వాళ్ళు దొరికితే నువ్వేం చేస్తున్నావు అంటున్నాను.
ఏమన్నా
పక్కన వాళ్ళు దొరికితే, మీ ఇంటి పక్కన వాళ్ళు దొరికితే వాళ్ళు అమ్ముకోవాలి కదా. నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు మరి ఫోన్.
వాళ్ళ వాళ్ళకి అంత ఐడియా లేదన్నా, వాళ్ళు చాలా బీదోళ్ళు అనమాట, వాళ్ళకి ఎవరు లేరు.
మరి బంగారం అంటే బంగారం అని కూడా తెలియదు పాపం.
పొద్దునంత పొద్దున
అంత పెద్ద బంగారం ఇది ఇది బంగారం ఇది వెండి అని కూడా తెలియదు పాపం వాళ్ళకి.
అన్నా నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకో. వాళ్ళకి అంత తెలుసు, ఇట్లా బంగారమే అని తెలుసు. ఎక్కడ పక్కితే అక్కడ అమ్మేసి ఉంటే గవర్నమెంట్ వాళ్ళు లాక్కుపోతారు కదా అని భయం పడుతున్నారు వాళ్ళు. ఆ దానికి నాకు ముసలైపోతే మంచి విశ్వాసం ఉంటే ఇంటి పక్కనే కదా అని నాతో చెప్పుకున్నాడు. ఎవరైనా ఉంటే చూడు, ఆంధ్ర తెలంగాణ దూరం భారం ఎవరైనా ఉంటే చూడు, గవర్నమెంట్ రేట్ ఏముందో దాంట్లో సగం రేటు కానీ అమ్ముకుంటాను అంటున్నాడు వాళ్ళు. ఆ దానికే నువ్వు నాకు పరిచయమైన నెంబర్ ఇచ్చినావు కదా, దానికే నీకు చెప్పినా అర్థమైందా?
కేజీ ఇస్తారు మరి?
ఏమన్నా
కేజీ ఎంతకి ఇస్తారు? ఎంతకి ఇస్తారు ఇప్పుడు?
కేజీ అంటే నువ్వేం ఫస్ట్ ఏం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దనా, నువ్వు అంతే ఇంతే ఏంటి లేదు, ఫ్రీగా వచ్చి కలర్ సరుకు చూసుకొని షాంపల్ తీసుకొని పో. ఫస్ట్ టైం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు నువ్వు. నువ్వు నేను ఫస్ట్ టైం ఒక రూపాయి డబ్బు వద్దు, నీ ఫ్రెండ్లీగా రా, నీ నీ చార్జ్ ఖర్చులు నీ ఖర్చులు ఏముందో దాని అంతే పెట్టుకుని రా. వచ్చి కలర్ సరుకు
బంగారం బిస్కెట్ బిస్కెట్ బంగారం అది?
ఏమన్నా
బిస్కెట్ బంగారం అది?
అన్నా అర్థం అవ్వలేదన్నా.
బంగారం బిస్కెట్ బిస్కెట్ బంగారం అంటున్నాను అది.
కాదు కాదు కాదన్నా, మన లక్ష్మీ ఫోటోలో కాయిన్స్ ఉంటుంది కదా, ఒక రూపాయి బిల్ల పావుల బిల్ల లెక్క, సేమ్ సేమ్ దాని మాదిరిగా ఉన్నాయి. ఒక కొంచెం చిన్న బిల్లలు అవి, ఒక పక్క రాజు బొమ్మ ఒక పక్క రాణి బొమ్మ ఉందన్న దాని మీద.
ఏ రాజుగారి బొమ్మ ఉంది?
రాజుగారు అంటే నాకేం తెలుసునా, గుర్రం మీద ఒక రాజు ఉన్నాడు, ఒక పక్క రాణి బొమ్మ ఉందన్న దాని మీద.
గుర్రం గుర్రం మీద రాజుగారు ఉన్నారా? అంటే అయ్యి అలా గుర్రం మీద రాజుగారు వెళ్తుంటే ఇంకా రేట్ ఎక్కువ వస్తాయి మరి.
అది చూసుకోనా నువ్వు రేట్ల గురించి ఏం మాట్లాడొద్దు. వచ్చి కల్లారు సార్ చూసుకొని షాంపల్ తీసుకోపోనా, షాంపల్కి ఏం ఒక రూపాయి డబ్బు ఇస్తున్నావా, డబ్బుకి బొద్దు అనా. ఆ తల్లి సాక్షికి చెప్తున్నానా, దొరికిండే నిజము, నువ్వు మళ్ళీ అబద్ధం అనుకొని ఏమో ఏమేమో అంటారు కదా, అట్లా తినుకోవద్దు. చూడు నువ్వు అనుకూలమైతే నువ్వు నీకు ఒక నాలుగు రూపాయలు మిగులుతుంది, ఆ ముసలాయిపు ఒక నాలుగు రూపాయలు మిగులుతుందని మాట్లాడుతున్నాను. నువ్వు మళ్ళీ అబద్ధం అనుకోకు, మళ్ళీ సీరియస్ తీసుకోవాలి దీన్ని.
అదే అన్న, నా తల్లి సాక్షి తిరుపతి బాల సాక్షి చెప్తున్నా.
ఇప్పుడు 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 ఏం చేయాలి? నాకు నాకు కావాలంటే నేను ఏం చేయాలి ఇప్పుడు చెప్పు.
ఏమన్నా
నాకు కావాలంటే నేను ఏం చేయాలి ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఏమి లేదన్నా, నువ్వు నా నువ్వు మా ఊరికి రావద్దు, మా మేము మీ ఊరికి వచ్చేది వద్దు. నువ్వు ఒక సగం దారికి రా, నేను ఒక సగం దారికి వస్తాను. వచ్చేటప్పుడు ఒక పావు కేజీ అంతా మాల పట్టుకొని వస్తాను నేను.
పావు కేజీయవా?
నువ్వు వచ్చి కల్లార సరుకు చూసుకొని దాంట్లో అంత ఇంత షాంపల్ ఇప్పిస్తాను నీకు, ఒక బిల్లో రెండు బిల్లో షాంపల్ తీసుకొని షాంపల్కే ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు, ఫ్రీగానే తీసుకో. షాంపల్ తీసుకొని పోయి మీ ఊర్లోనే నీకు ఏడ బుద్ధి పడుతుందో ఆడ ఒకసారి కాదు రెండుసారి చెక్ చేయించుకో దాన్ని. అది అక్కడ నీకు ఓకే అయితే అది నీకు నచ్చితే వ్యవహారం చేద్దాం, లేకపోతే ఎట్లా అన్నదమ్ముడిగా ఉండిపోదాం. అదే అంటున్నాను, నువ్వేం ఫస్ట్ ఏం ఒక రూపాయి డబ్బు ఇవ్వద్దు మాకు.
మజ్జిగ అంటే ఎక్కడ రావాలి? ఏ ఊరు రావాలి?
అంటే నువ్వు కన్ఫర్మ్ ఒక మాట తమ్ముడు, నేను వ్యవహారం చేసుకుంటాను తమ్ముడు, నేను ఉన్నాను నీకు, నువ్వేం భయపడొద్దు అని ఒక మాట ఏమన్నా ఒక కన్ఫర్మ్ చెప్తే నేను ముసలి దగ్గర అడ్రస్ కనుక్కుంటా. ఆ అడ్రస్ కనుక్కొని నీకు ఫోన్ చేస్తా, పలానా రోజు బయలుదేరుతాను తమ్ముడు నేనంటే. అది అదే అన్న, నా తిరుపతి బాల సాక్షి చెప్తున్నాను, తల్లికింత పెద్ద దేవుడు ఏదో లేదంటారు, నా తల్లి సాక్షి చెప్తున్నాను, దొరికిందే నిజము, చెప్పేది నిజము.
మరి ఇంకెవరు లేదా చెప్పడానికి ఇంకానే?
అదే అన్న. ఏమన్నా
ఇప్పుడు ఎక్కడో నా ఫోన్ నెంబరు దొరికిందని చెప్పి చెప్తున్నావు, మాకు ఆ ఊర్లో అక్కడ ఎవరు లేరా మరి నువ్వు చెప్పడానికి కొనుక్కోవడానికైనా?
అన్నా, నేను నీకు ఇంకో మాట చెప్తున్నా, నువ్వు ఆ రోజు కొంచెం మంచిగా మాట్లాడి నమ్మకము మీద ఒక నమ్మకం మనిషి కదా మా అన్నోళ్ళు అనుకొని చెప్పుకున్నా. నేను ఇప్పుడు ఇక్కడ ఎవరికి పడితే వాళ్ళకి చెప్పే విషయం కాదు ఇది, అవునా? ఎందుకంటే నాకు ఎవరు అంత నమ్మకం వస్తారో ఎవరు లేరు. ఏమో నువ్వు ఆ రోజు కొంచెం మంచిగా మాట్లాడినారు కదా, ఏమోలే మా అన్నోళ్ళు ఏమన్నా ఎట్లనా ప్లాన్ చేస్తారు కదా, మా అన్నోళ్ళు ఉన్నారు అనుకొని ఫోన్ చేసినాను.
ఆ.
ఇక్కడ ఉన్నారు మస్తు ఉన్నారు, ఇక్కడ పడితే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడుకొని ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ దొరికింది ఇక్కడ ఇక్కడే మాట్లాడుకుంటే అంత
దూరం కదా, నువ్వు karnataka కదా, నువ్వు karnataka udipi అంటున్నావు. మరి karnataka రాష్ట్రం అంతా, karnataka రాష్ట్రంలో కొన్ని కోట్ల జనాభా ఉన్నారు, అక్కడ అమ్మచ్చు కదా. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఇక్కడ ఇంత దూరం, మరి రిస్క్ కదా మరి.
రిస్క్ ఏముందన్నా దాంట్లో, రిస్క్ ఏముంది చెప్పు? రిస్క్ లేదన్నా. వాళ్ళు ఏమంటారంటే స్టేట్ వదిలి స్టేట్ అమ్ముకుంటే మనకే మంచిది కదా అంటున్నారు వాళ్ళు.
ఆహా.
ఇక్కడ దొరికింది ఇక్కడ ఇక్కడ ఎక్కడ పక్కడ అక్కడ karnatakaలో ఎక్కడ పక్కడ చేసేస్తే మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళకి తెలిసిపోతే స్ప్రెడ్ అయిపోతుంది కదా అని వాళ్ళది.
మరి నేను కొనుక్కుంటే మరి గవర్నమెంట్ వాళ్ళకి తెలీదా?
అది ఎట్లా తెలుస్తుందన్నా? నువ్వు నువ్వు వచ్చి ఒకేసారి ఒక మూడు కేజీలు తీసుకొని ఒక కోటి రూపాయలు ఇచ్చిపోమా అని చెప్పట్లేదు నేను.
వచ్చి షాంపల్ తీసుకొని ఓకే అయిన తర్వాత నీ చేతిలో ఎంతెంత ఉందో నీకు ఎంతెంత వీలవుతుందో అంతంత వ్యవహారం చేసుకో.
మరి ఇలాగ ఎలాంటిది కొంటే మరి నాకేం ప్రాబ్లం అవుదా మరి?
అది ఎట్లా ప్రాబ్లం అవుతుందనా? నీకేం ప్రాబ్లం లేకుండా చూపిస్తాను కదా, దాంట్లో ప్రాబ్లం అనేది ఏముంది? ఇట్లా ప్రాబ్లం అవుతుంది ఎట్లా తమ్ముడు అంటే నేను ఆ సమాధానం ఇస్తా.
మరి దొంగ బంగారం కదా మరి అది, మరి అలాంటిది ఇది కొంటే మరి.
దొంగ బంగారం అంటే ఇంట్లో నుంచి దొంగతనం చేసే బంగారం కాదన్నా, అది దొరికిందే బంగారం, దేవుడిచ్చిన వరం అది.
ఆ,
వాళ్ళు చాలా బీదోళ్ళనా ముసలాయప్ప వాళ్ళు, వాళ్ళకి మూడు ఆడబిడ్డలు ఉన్నారు. ఒక ఆడబిడ్డకి పెళ్ళి అయింది, ఇంకా రెండు ఆడబిడ్డలు అట్లే ఉన్నారనా. వాళ్ళు జోపిడి చేసుకొని ఉన్నారు గుర్షి.
మరి గవర్నమెంట్కి అప్పచెప్పాలి కదా మరి అలా దొరికితేనే.
గవర్నమెంట్కి అప్పు చెప్పేస్తే వాళ్ళకి ఏం దొరుకుతుందన్నా? నాలుగు నలుగురు ముందు కూర్చేసి ఏమైనా ఒక సన్మానం చేసి పోప అంటారు. వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా, ఏమి ఇస్తారు? గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా ఇస్తారా? ఒక రూపాయి ఇస్తారా వాళ్ళు?
ఉమ్.
ఎక్కడ సో ఏమో ఒక ఒక చిన్న సాయం మీద ఎక్కడైనా అమ్ముకుంటే నాలుగు రూపాయలు డబ్బులు వస్తుంది కదా అని వాళ్ళది
ఆ,
వాళ్ళ ఆలోచన అట్లా.
ఆ,
ఇప్పుడు దాన్ని గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేసేస్తే వాళ్ళకి వాళ్ళు ఏమి ఇస్తారు? సభాషప అట్లా ఇట్లా అని చెప్పేసి దాన్ని తోలుకొని పోస్తారు, కొంచెం సన్మానం చేస్తారు అట్లా ఇట్లా అనేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు.
ఆ,
ఏ ముసలాకి ఏమొస్తుందన్నా?
ఆ,
చాలా బీదోళ్ళనా పాపం వాళ్ళు.
అవునా.
పొద్దున్న పని చేయాలా, రాత్రి తినాలా, పనుకోవాలా, మళ్ళీ పొద్దున్న లేవాలా, మళ్ళీ పొద్దున్న పని చేయాలా, మళ్ళీ రాత్రి పనుకోవాలా,
ఆ,
అట్లా పాపం.
ఆహా.
అదే అంటున్నారు. నన్ను అడిగినారు వాళ్ళు, నన్ను ఎట్లా పడితే అట్లా అడగలేదు పాపం.
మరి బంగారం రేటు ఎంతకు ఎంతకు వస్తుంది మరి?
ఎక్కడన్నా ఉంటే చూడు రమేష్ నీ కాలు మొక్కుతాను అట్లా ఇట్లా అని అన్నారా
అదే కదా, ఇప్పుడు సగం రేటు కంటే మన కేజీ ఎంతకు వస్తుంది?
ఏమన్నా?
కేజీ ఎంతకు వస్తుంది? సగం రేటుకి అంటున్నావు కదా, కేజీ ఎంతకు వస్తుంది?
ఇప్పుడు గవర్నమెంట్ రేటు కేజీ ఎంత ఉందన్నా?
ఏమో నాకు తెలియదు, ఎందుకంటే మరి నువ్వు చెప్పిందా డబ్బులు కూడా చూసుకోవాలి కదా మరి.
నువ్వు డబ్బులేమి ఇయ్యొద్దనా ఫస్ట్ టైము, నువ్వు డబ్బుల గురించి తర్వాత మాట్లాడదాం.
అవునవును, ఇప్పుడు కేజీ కొనుక్కోవాలంటే నాకు ఎంత డబ్బులు ఉండాలో నేను చూసుకోవాలి కదా మరి.
నువ్వు అన్నా ఇప్పుడు షాంపల్ తీసుకొని పోయి చెక్ చేయించుకొని ఓకే అవుతుంది కదా.
అవును, శాంపిల్ సంగతి అలా వదిలేలే, మామూలుగా డబ్బులు డబ్బులు కూడా ఉండాలి కదా.
అవును,
హాఫ్ రేటుకి కొన్నా కానీ డబ్బులు ఉండాలి కదా.
హాఫ్ రేట్ అంటే ఇప్పుడు లెక్క మాట గురించి మాట్లాడుకొని పోతే ఇప్పుడు గవర్నమెంట్ రేటు ఒక లక్ష ఉందంటే దాంట్లో హాఫ్ రేటు యాభై వేలు అంత అట్లా.
ఉమ్. ఆహా.
ఇప్పుడు గవర్నమెంట్ రేటు ఒక లక్ష రూపాయలు ఉందనుకో, దాంట్లో సగం రేట్ ఎంత యాభై వేలు.
ఉమ్.
దాంట్లో అంత ఇంత నీకు ఇంకా కావాల్సింటే తగ్గించి బగ్గించి ఎవరం చేయించే బాధ్యత నాదే. ఈ మాట నీకు చెప్తున్నాను.
ఎంత అమ్ముతారు ఇప్పుడు? నా ఎంత కేజీ అమ్ముతారా నాకు? ఏంటి ఎంత అమ్ముతారు నాకు?
అది నీ ఇష్టం అన్నా, నీకు ఎట్లా అనుకూల పడుతుందో అట్లా వ్యవహారం చేసుకో. తమ్ముడు నా చేతిలో ఇంత ఉంది, నాకు ఇంత కావాలంటే అంతకే వ్యవహారం చేపిస్తాను నేను.
ఆహా.
అని ఒక కేజీ చేసుకున్నట్లయితే ఒక కేజీ చేసుకో, దాంట్లో సగం చేసుకో, దాంట్లో సగం చేసుకో, పావు కేజీ చేసుకో, నీ ఇష్టం అది.
ఆ,
అంటే నీ అనుకూలం, నీకు ఎట్లా నీకు ఎట్లా బుద్ధి పడుతుందో అట్లా వ్యవహారం చేసుకొని పో.
ఆ,
అని ఒకేసారి మొత్తం వ్యవహారం చేయనా, ఒకేసారి మొత్తం కొనేనా అన్నట్లేదు వాళ్ళు.
ఆ,
ఒకసారి కాదు రెండు సార్లు వ్యవహారం చేసుకుందాంలే, దాంట్లో ఏముంది?
ఆ, ఆ.
అవునంటావు కాదంటావునా?
ఉమ్,
అదే అంటున్నారు.
ఉమ్.
ఎట్లా చూడనా మళ్ళీ నువ్వు పలానా రోజు బయలుదేరుతాను తమ్ముడు అని చెప్తే నేను నీకు నమ్మకం మీద ఏమన్నా ఒక ముసలాయన దగ్గర మాట్లాడేసి ఫోన్ చేస్తాను మరి.
ఉమ్. ఆ, ఉమ్. సరే సరే.
అదే బయట ఎవరికి చెప్పుకోద్దనా, నీ కాలు మొక్కుతాను, ఎందుకంటే ఎవరికి పడితే వాళ్ళకి చెప్పే విషయం కాదు, నీకు తెలిసే ఉంటుంది ఇలాంటి విషయాలు ఎట్లా అని.
ఉమ్. అవునవును, అసలే మూడు కేజీలు బంగారం పట్టుకుంటే మళ్ళీ చాలా రిస్క్ అవుతుంది.
బంగారం అని కాదు ఎవరికి, ఎందుకంటే స్ప్రెడ్ చేసుకుంటే మనకే మంచిది కాదు కదా.
అవునవును.
ఎందుకంటే ఏమో నువ్వు నాకు మీద నమ్మకం పెడితే, నీ మీద నేను నమ్మకం పెడితే ఏమో ఒక చిన్న వ్యవహారం కుదిరితే ఏమో నువ్వు ఒక నాలుగు రూపాయలు చూస్తావు, వాళ్ళు వాళ్ళకు ఒక పది రూపాయలు మిగులుతుంది, సెంటర్లో నాకేమైనా వస్తుందని ఒక చిన్న ఆశతో చెప్పాను.
ఉమ్. ఉమ్. నీకేమిస్తా అన్నారు? నీ కమిషనా నీకు మధ్యలోనే?
అదే తర్వాత మాట్లాడుకుందాంలే అన్న, ఏమో నేను మీకైతే మీకు ఇష్టం ఉంటే ఏంటి, లేకపోతే వద్దంటే వద్దు.
చెప్పు, అది కూడా మాట్లాడుకోవాలి కదా ఇప్పుడు. అప్పుడైనా
అది అదే తర్వాత లేను, అదే అది వ్యవహారం కుదరాలి. ఇంకా వ్యవహారం కుదిరిన తర్వాత అన్న నాకు ఇంత అంటే నీకు ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే వద్దంటే వద్దు.
మరి లేకపోతే నీకు కొంత ఇస్తా అన్నారా మరి అందులో? అది అటు
ఏమన్నా
అందులో అది దొరికిన దాంట్లో మూడు కేజీలు బంగారంలో కొంత ఇస్తారా నీకు?
అది ఏమో లేనా మనం మాట్లాడుకుందాం కానీ ఫస్ట్ ఫస్ట్ వచ్చి షాంపల్ తీసుకొని పోనా, తర్వాత మాట్లాడదాం అంతా. ఏమైనా ఉంటే వ్యవహారం కుదరాలి కదా, ఫస్ట్ రేట్ కుదరాలి, అదంతా మాట్లాడితే ఎట్లా ముందర ముందరే
ఉమ్.
నువ్వు ఇంకా మాల్ చూడాలా, దాన్ని తీసుకొని పోయి చెక్ చేసుకోవాలి, అప్పుడు నీకు నమ్మకం వస్తుంది ఇది బంగారం అవునా కాదా అనేది.
ఉమ్. సరేలే అయితే ఓకే,
ఎప్పుడు ఫోన్ చేస్తావన్నా మరి?
చేస్తాను చేస్తాను.